సత్తుపల్లి పట్టణ ప్రాంతంలో ఈరోజు రాణి సెలబ్రేషన్స్ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ నిర్మాణంలో భాగంగా సత్తుపల్లి పట్టణంలో 369 మందికి మరియు సత్తుపల్లి మండలంలోని అన్ని గ్రామాల వారీగా మొత్తం 581 మంది పేద కుటుంబ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ చేసిన ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి మరియు ఎమ్మెల్యే మట్టా రాగమయి, డాక్టర్ మట్టా దయానంద్ ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదింట ప్రజల 10 సంవత్సరాల నిరీక్షణ తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం పేదవాడి ఇంటి కల నెరవేర్చడానికి రేవంత్ రెడ్డి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సత్తుపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు గృహ నిర్మాణం చేసుకోవటానికి మనమందరం ఒక పండగలాగా కాంగ్రెస్ కుటుంబ సభ్యుల్లాగా ఇందిరమ్మ పట్టాలు తీసుకుంటున్నాం. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే పేద కుటుంబ సభ్యులకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయని అన్నారు. దళిత నియోజకవర్గమైన మన సత్తుపల్లి నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్న రాష్ట్ర మంత్రి భట్టి విక్రమార్కకు, తుమ్మల నాగేశ్వరరావుకి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డికి ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసి ఇలా అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు Narayana Varapu Srinivas, Kalluru MAC chairman Bagam Nirija Prabhakar Chowdary, Sathupalli AMC chairman Doma Anandababu, panchayat secretary, ప్రభుత్వ అధికారులు, SI CPI party Dandula Adinarayana, Congress party అధ్యక్షులు Gade Chennarao, Sathupalli municipal vice chairman Sujala Ranithota, Sathupalli పట్టణ మాజీ కౌన్సిలర్స్, సీనియర్ నాయకులు చల్లగుల్ల నరసింహారావు, చల్లగుల్ల కృష్ణయ్య, ఉడతనేని అప్పారావు, దొడ్డ శ్రీను, ఉమ్మానేని ప్రసాదరావు, ముత్తారెడ్డి సుబ్బారెడ్డి, కమల్ పాషా, నరుకొల్ల అప్పారావు, మాజీ ఎంపీపీ చల్లారి వెంకటేశ్వరరావు మరియు సత్తుపల్లి పట్టణంలో అన్ని వార్డుల మరియు సత్తుపల్లి మండలంలోని అన్ని పంచాయతీల ఇందిరమ్మ కమిటీలు, సత్తుపల్లి మండలం, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులు.
మహిళలైనా సరే నా మీద ఎంతో నమ్మకం ఉంచి మంచి మెజార్టీతో గెలిపించి నన్ను ఎమ్మెల్యే చేశారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. అందుకు మీకు ఏదైనా చేసి రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన జిల్లా మంత్రివర్యులైన భట్టి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సలహా.
మాది తోపుగూడెం అండి. నా పేరు విజయ నిర్మల. రుద్రాక్షపల్లి పంచాయతీ మాది. సత్యంపేట గ్రామం వచ్చేసి. మేడం గారు ఎలక్షన్ ముందు మా ఊరు వచ్చారండి. వచ్చి, అమ్మ మీరందరూ కలిసి నన్ను గెలిపిస్తే మీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పారండి. మీరు కోరుకున్న రోడ్లు కానీ ఇల్లు కానీ శాంక్షన్ చేస్తానమ్మా అన్నారు. అలాగే మాట ప్రకారం గెలిచిన తర్వాత మాకు రోడ్లు, సీసీ రోడ్లు పోసారండి ప్రతి బజారుకి.
11వ వార్డు నుంచి నసీమా బేగం.
11వ వారి నాయకులు రావాలి. నాగమీనా గారు
12వ వార్డు నుంచి ఉల్లి అన్నపూర్ణ. షేక్ ఆదం. 9వ వార్డు నుంచి జగన్నాథం వెంకటలక్ష్మి. జగన్నాథం వెంకటలక్ష్మి.
తీసుకున్న వాళ్ళు అందరూ కూడా అమ్మ కింద ఉండాలి, గ్రూప్ కూడా దేవుడు గారు ఎవరు మీరు పట్టాలు తీసుకున్న వ్యక్తులు మొత్తం కింద ఉండాలమ్మా, ఎవరు మీరు?
10వ వార్డు నుంచి షేక్ అహ్మద్ అలీ. 10వ వార్డు.
అమ్మ ఎంపీ గారికి నేనే ప్రోగ్రాం ఉండబట్టి వార్డు ఒకరిని గ్రామానికి ఒక ఇద్దరు చొప్పున పట్టాలు ఇస్తున్నాం. మీ అందరూ కూడా టౌన్ లో 212, రూరల్ లో 310, మొత్తం 522 పట్టాలు మీ అందరికి అందజేస్తారు. ఒక 5 నిమిషాలు ఓపిక పట్టండి, మీరు ఎవరు వెళ్ళొద్దు.
గౌరిగూడెం యాదల కుమారి వాసం ఉషారాణి.
రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో, తెలంగాణ రాష్ట్ర ప్రజల అండదండలతో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఈరోజు నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లు కేటాయించడం జరిగింది. ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే భారతదేశంలోనే ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కేటాయించ జరగలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఒక పండగ వాతావరణం జరుపుకుంటున్నారు.
ఇల్లు లేని నిరుపేదలకు ఈ పథకం ఒక వరం లాంటిది. 5 లక్షల రూపాయలతో వారు కలగన్నటువంటి సొంతింటి నిర్మాణం జరుగుతుంది. ఇది ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వంతోనే జరుగుతుంది తప్ప ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి మంచి పనులు జరగలేదు. ఇవాళ చూస్తా ఉన్నాం, పేదల కళ్ళల్లో ఆనందం కనపడుతుంది, వారిలో ఉత్సాహం కనపడుతుంది. మాకు కూడా ఇన్ని రోజులు గుడిసెల్లో ఉన్నాం, చెట్టు కింద ఉన్నాం, తడికలు కట్టుకున్నాం, తాటాకుల కింద ఉన్నాం అని చెప్పేసి బాధపడ్డ మనుషులు మొత్తం కూడా ఇవాళ వారు ఒక సీసీతో సిమెంట్తో నిర్మాణమైనటువంటి ఒక స్లాబ్ ఏర్పరచుకొని 4 గదులతో ఒక ఇంటి నిర్మాణం చేపట్టుకుంటున్నారు. వారికి ప్రతి వ్యక్తి కోరుకునేది కూడా సొంతింటి కల, సొంత ఇల్లు నిర్మాణం. ఇవాళ కళను సాకారం చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఎవరు కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడక్కడ డబుల్ బెడ్రూమ్ల పేరుతో నిర్మాణం చేసినా కూడా వర్షం వస్తే ఆ డబుల్ బెడ్రూమ్ నీళ్లు రావడం, పాములు తేళ్లతో ఇబ్బంది పడ్డారు, చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయం చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్తకటంతో జై హో రేవంత్ రెడ్డి, జై హో కాంగ్రెస్ పార్టీ అని నినాదించే పరిస్థితి వాళ్ళు ఏర్పడారు. మీరు చూస్తూనే ఉన్నారు, ఇవాళ ప్రజలు అంత సంతోషంగా ఉన్నారు. మూడింటికి వచ్చే వాళ్ళు 6 అవుతుంది, ఇప్పుడు దాకా కూర్చున్నారు. ఆ పట్టాలు తీసుకున్న సంతోషం వారి కళ్ళల్లో కనపడుతుంది. కాబట్టి మనందరం కూడా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, అమ్మ సోనియా గాంధీకి, రాహుల్ గాంధీ గారు రుణపడాలి. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం మనస్ఫూర్తితో కోరుకుంటూ జై కాంగ్రెస్.
రాష్ట్ర వ్యాప్తంగా సత్తుపల్లి నియోజకవర్గం వ్యాప్తంగా కూడా పండగ వాతావరణం నెలకొంది. దానికి కారణం మన కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి రేవంత్ రెడ్డి గారి హయాంలో మా ఎమ్మెల్యే గారి సమక్షంలో ఎంతోమంది కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూడడం జరిగింది. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళు కోరుకుంటున్నటువంటి కళ, 10 ఏళ్ల బట్టి ఎప్పుడూ జరగనటువంటి ఓన్లీ మాటలకే పరిమితమైన అటువంటి కళని ఈరోజు చేతల ద్వారా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద నా అభిమానాన్ని వాళ్ళు ఎంతో ఆనందంగా వ్యక్తం చేయడం జరిగింది. అది చూసినందుకు మేమందరం కూడా చాలా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు గర్విస్తున్నాం. ఎందుకంటే ఇది చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు అని కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించడం జరిగింది. ఇంత మంచి ఈ రిజల్ట్ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించినటువంటి ప్రజానికానికి వాళ్ళ యొక్క ప్రేమతో ఇచ్చినటువంటి గిఫ్ట్గా వాళ్ళు భావించి అందరూ జై జయ ధ్వానాలతో జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ అన్న, జై మొత్తం వీళ్ళు పాలక ధ్వానాలతో వాళ్ళు బయటికి వెళ్ళడం జరిగింది. ఇటువంటి మంచి వాతావరణంలో ఇటువంటి కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై మట్టా, జై మట్టా రాగమయి.
నా పేరు షాహిదా అండి. మాది సత్తుపల్లి 4వ వార్డు. మాది రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇళ్ల పట్టా వచ్చిందండి. ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నాం మేము. నాకు చాలా హ్యాపీగా ఉంది. సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాం మేము.
పార్టీకి
పార్టీకి రుణపడి ఉంటున్నామండి.
ఉచిత బస్సు, Subsidy, gas subsidy
ఉచిత బస్సు ప్రయాణం తిరుగుతున్నాం. gas subsidy, current bill ఉచితంగా
సంతోషంగా ఉంది మాకు.
హ్యాపీగా ఉందండి మాకైతే.
Thank you.
Thank you.